తెలంగాణలో ముఖ్యమైన పండుగలు. ఫస్ట్ బిట్, జంట నగరాల్లో సంభవించిన ఏ వ్యాధి నిర్మూలనకు ప్రతీకగా బోనాలు పండుగ 1813వ సంవత్సరం నుండి తెలంగాణలో ప్రారంభమైనది? కలరా, ప్లేగు, క్షయ, మశూచి. Answer is second one, plague. Bathukamma పండుగ రోజు తెలంగాణలో చేసే పిండి వంటకం ఏది? అంబలి, సర్వపిండి, మల్లీద ముద్దలు, మడుగులు. ఆన్సర్ is third one, మల్లీద ముద్దలు. నెక్స్ట్ బిట్, మహారాష్ట్రలో ఉగాది పండుగను ఏ పేరుతో పిలుస్తారు? Gudi Padwa, Poila Baishakhi, Baisakhi, Puthandu. Answer is first one, Gudi Padwa. మహారాష్ట్రలో గుడిపడ్వా అని పిలుస్తారు. పశ్చిమ బెంగాల్లో పోయిలా బైశాఖి అని పిలుస్తారు. పంజాబ్లో బైశాఖి అని పిలుస్తారు. తమిళనాడులో పుత్తాండు అని పిలుస్తారు. క్రింది వాటిలో మహమ్మద్ ప్రవక్త జన్మదినం ఏది? రంజాన్, మిలాదున్నబి, Bakrid, Muharram. Answer is second one, Milad un Nabi. Next bit, గోండుల యొక్క గ్రామదేవత ఎవరు? అకిపెన్, పెద్దదేవుడు, విఠోబా, అమ్మతల్లి. Answer is first option, Akipen. Next bit, ఎడ్ల దాటుడు పండుగ అని ఏ పండుగను అంటారు? తీజ్, శీత్లా, అకీపెన్, పెద్దదేవుడు. Answer is second one, Sheetla. Next bit, Bathukamma పండుగ సందర్భంగా ఏ రోజున బతుకమ్మ ఆడరు? మూడవ రోజు, నాలుగవ రోజు, ఆరవ రోజు, ఏడవ రోజు. ఆన్సర్ is third one, ఆరవ రోజు. ఆ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆ రోజు అలిగిన బతుకమ్మ కాబట్టి ఆ రోజు బతుకమ్మ ఆడరు. నెక్స్ట్ బిట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజున బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించింది? 2014 జూన్ 2, 2014 మార్చ్ 1, 2014 June 16, 2014 February 18. Answer is third one, 2014 June 16. Sankranti పండుగ సమయంలో రైతుల పంట చేతికొస్తుంది కావున ఈ పండుగను ఏమని అంటారు? Harvesting kharif festival, harvesting rabi festival, harvesting Zayed festival, harvesting season festival.
Answer is fourth one, harvesting season festival. Next bit, 9 రోజులు జరిగే బతుకమ్మ పండుగలో ఐదవ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటి? నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ. Answer is second one, అట్ల బతుకమ్మ. 9 రోజులు జరిగే ఈ బతుకమ్మ పండుగకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అవేంటో చూద్దాం. ఒకటవ రోజు వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.